హలో నాదెండ్ల అజయ్ గారా, ఏంటి వీళ్ళందరినీ వెనక పెట్టుకొస్తున్నారు?
వాళ్ళని నేను వెనక పెట్టరాటం ఏంటి నా చింతకాయ? వాళ్ళే నన్ను ముందెట్టుకొచ్చారు.
దేనికి?
దేనికా? వీళ్ళందరికీ చెక్కు మార్చిస్తున్నావుగా.
అవును ఇస్తానన్నాను, ఇప్పుడు అదే మాట మీద నిలబడుతున్నాను.
మరి ఇయ్యి
అడగడానికి అసలు అర్థం పర్థం ఉండాలి. ఇదే నెల మరి ఇప్పుడు వచ్చారేంటి?
ఏప్రిల్, మరి ఇంకెప్పుడు రావాలి? ఏమన్నావు నువ్వు?
ఏమన్నాను మీరు చెప్పండి అయ్యా, ఏమన్నాను? చెక్కు మార్చిస్తాను. మరి అదే కదా నేను అంటున్నాను, మార్చిలో ఇస్తాను.
చింతకాయ వేసే లేకు, చెక్కు మార్చి ఇస్తా అన్నావు, మార్చి నెల అనలేదు.
మార్చి అన్నాక మార్చి నెల అంటారా?
మరి
నువ్వు నెల పేరు చెప్పరా.
జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే.
ఆపు. జనవరి ఫిబ్రవరి అన్నాడా, లేకపోతే జనవరి నెల ఫిబ్రవరి నెల మార్చి నెల అన్నాడా? వెళ్ళిపో వెళ్ళిపోయి మార్చిలో వచ్చాయి.
అమ్మ నా చింతకాయ.
చెల్లెమ్మ, నీ వంట అద్భుతం.
ఇదిగో దొంగ బాబు, మా వంటలన్నీ తింటే తిన్నావు గాని మమ్మల్ని ఇలా కట్టేయడం దేనికి? వదిలేనాయనా.
అమ్మ దొంగ, నన్ను పట్టుకుని పోలీసులకు పట్టిద్దామనే.
ఆహా, అది కాదు అసలు.
నేను వెళ్ళాక పక్కింటి పిన్నిగాని పిలిపించి విప్పించుకోండి. డిన్నర్ దాతా సుఖీ భవ. ఇదిగో అమ్మ నీ వెండి కంచం, కాస్త జాగ్రత్తగా దాచుకో, అసలే రోజులు బాగాలేవు. వస్తా చెల్లెమ్మ, వస్తా బావగారు.
ఇదిగో దొంగ బాబు, నా కట్లు విప్పినా విప్పకపోయినా పర్వాలేదు గాని ఆయన కట్లు మాత్రం విప్పేసి వెళ్ళిపో ప్లీజ్.
ఆహా ఆహా, ఇంకా ఈ దేశంలో ఫుడ్డు బెడ్డు దొరుకుతున్నాయంటే కారణం పతిక్షేమం కోరే నీలాంటి మహాపతివ్రతలు ఉండబట్టే చెల్లెమ్మ.
అనసూయ, అనసూయ.
అమ్మో, మా ఆయన వచ్చేసారు. బాబాబు, నీకు పుణ్యం ఉంటుంది, ఆయన కట్లు ఇప్పు తీసే.
మీ ఆయన మరి ఈయనెవరు?
ఆయన పక్కింటాయన.
ఛీ, పతిత నీచురాల, ఈ పవిత్ర భారతదేశంలో ఆడదానిగా పుట్టి పట్టపగలు పరాయి మగాడితో కులుకుతున్న కులట. నో నో, ఈ ఘోర కళని నేను సహించలేను, ఈ అన్యాయాన్ని నేను భరించలేను. I just I just can't bear. ఏయ్, ఏం చేస్తుంటావు నువ్వు?
చెక్ పోస్ట్ ఇన్స్పెక్టర్ని.
చెక్ పోస్ట్ లో చెక్ చేస్తే సరిపోతుందా? కొంపలో చెక్ చేసుకోకర్లేదా? డబ్బు సంపాదించగానే సరిపోదయా? పెళ్ళాన్ని సుఖపెట్టడం నేర్చుకోవాలి.
ఇంతకీ ఏం జరిగింది?
నా చెల్లెలు రాంగ్ రూట్లో వెళ్తుంది.
అసలు నువ్వెవరు?
దొంగని.
దొంగ దొంగ.
వీడు నిజంగా దొరుకుతాడంటావా?
ఎందుకు దొరకడరా?
ఏం దొరుకుతాడో ఏంటో, అన్ని పోలీస్ మాటలు.
నీ ఫోటో దొంగరా?
అమ్మ వాడే దొంగ, పట్టుకో పట్టుకో. పట్టుకోమన్నది నన్ను కాదయ్యా, పారిపోతున్న దొంగని వదలండి.
వదలం, చచ్చిన వదలం.
ఇదిగో మల్లాది వీరేంద్రనాథ్, దొంగని నేను కాదయ్యా, పారిపోతున్న వాడు, వదలండి.
మాకు కావాల్సిన దొంగ నువ్వే.
ఇదిగో మీరు కూడా ఏంటండి ఘంటసాల చక్రవర్తి గారు, వదిలిపెట్టండి.
అమ్మా, దొరక్క దొరక దొరక వదిలితే మళ్ళీ దొరుకుతావా?
బాకీ విషయం తెలుసు, లేదా పొరపాటు కూడా నిన్ను వదలం.
తప్పకుండా తిరిగి ఇచ్చేస్తాను. ఇంతకాలం ఓపిక పట్టినాడు, ఇంకొక వారం ఓపిక పట్టండి.
ఈ మాటలు విని విని చెవులు తుప్పట్టి సెప్టిక్ అయ్యాయి.
ఈసారి నిజమండి అక్కినేని రామారావు గారు. వారం రోజుల్లో ఆ లేడీ పోలీసుతో నాకు పెళ్లి, పెళ్లి అవగానే లక్షలాస్తి కలిసి వస్తుంది.
పోలీసుని పెళ్లి చేసుకుంటే లక్షల? మాకంటే వెర్రి పువ్వులు ఎవరు దొరకలేదా బాబు?
ఆవిడ గురించి ఏమనుకుంటున్నావు? మొన్న స్మగ్లింగ్ కేసులో గోల్డ్ బిస్కెట్లు పట్టుకుంది తెలుసా?
తెలుసు, యాభై బిస్కెట్లు పట్టుకుని గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసింది, పేపర్లో వేశారుగా.
అదే మరి, అసలు పట్టుకుంది ఎంతో తెలుసా? నూట యాభై. యాభై గవర్నమెంట్కి ఇచ్చింది, మిగతా వంద నొక్కేసింది. ఆ వంద నా కట్నంగా ఇస్తుంది.
నిజంగానా?
షో, అరవకండి, కొంపలు అంటుకుంటాయి. అది నా చేతికి రాగానే మనిషికో బిస్కెట్ పెట్టి కొడతాను.
ఇదిగో అప్పారావు, నా అమౌంట్ పెద్దది, నాకు రెండు కొట్టాలి.
హోల్సేల్ గా అందరికి తలా రెండు బిస్కెట్ పెట్టి కొడతాను. అర్జెంట్ గా దొంగను పట్టుకోవాలి. ఎవరన్నా రెండు వందలు అప్పెడతారా? ఇదిగో,
ఇదిగో నేనే
ఇవ్వో.
అయ్యో తొందరగా రారా, దొంగడు పారిపోతున్నాడు.
అమ్మో దొంగ దొంగ! బుజ్జి, ఎవరిని తీసుకొచ్చానో చూడు.
ఆగా, అప్పుడే నీ మొగుండి అయిపోయినట్టు ఏంటలా రెచ్చిపోతున్నా?
అమ్మాయి నీకు నచ్చలేదా బాబు?
పర్లేదు, జస్ట్ యావరేజ్.
మరైతే ఇంకే.
ఈ పెళ్లి జరగాలంటే నాదో కండిషన్ ఉంది.
ఏది ఆ పాటలు అవి పాడటమేగా, తప్పకుండా మనిపించేస్తా.
కాదు, నా పెళ్లి జైల్లో జరగాలి,
ఇంతకు ముందు ఏమన్నా? జైల్లోనా?
సెంట్రల్ జైల్లో.
ఇప్పుడు నీ పెళ్లి చేయడానికి మేమంతా మర్డర్లు చేసి జైలుకి ఎక్కడ రాగలరా బాబు?
నాకు అనవసరం, నా పెళ్లి జైల్లోనే జరిగి తీరాలి. That's all.
ఇదిగో ఆ జైళ్ళు పర్మిషన్లు అవన్నీ కష్టం గాని ఈ ఒక్కసారికి యూనిఫామ్ తో అడ్జస్ట్ అయిపో.
యూనిఫామ్ తోట థింక్ చేసి కబుర్ చేస్తా.
పీకేవలే కొత్తిమీర, ఈ ఒక్కసారికి అడ్జస్ట్ అయిపో.
ఓకే, అడ్జస్ట్ అవుతా.
చేసుకో.
ఏమండి బయటికా?
ఏమండి? బయటికి వెళ్తున్నాను.
అది కాదండి, రాత్రి మీరు అరుగు మీద పడుకుంటే నా గదిలో నిద్ర పడడం లేదండి.
వెంటనే వెళ్ళి డాక్టర్ చూపించుకో. అవునేంటి బత్తాలు పెట్టేస్తున్నావు?
మీ పెళ్ళాన్నే కదండి.
ఎర్ర త్రికోణం ఏం కాదు. పిచ్చి పిచ్చి వేషాలు వేకు. ఏమీ లేదు పువ్వులు సావిత్రి గారు, ఓ పెద్ద ఆయనకి మీరు సెకండ్ సెటప్ గా నటించాలి.
నటించడం ఎందుకు, నిజంగా సెకండ్ సెటప్ గానే ఉండిపోతాను.
నువ్వు ఉండిపోతానన్నా ఆయన ఉంచుకోరు, చాలా పెద్ద మనిషి, నటిస్తే చాలు.
ఆ, మా వారిని కనుక్కోవాలండి.
మీవారా?
అవునండి, నేను ఇప్పుడు ఎవరండర్లో ఉంటే వారే మా వారు. మా వారి అనుమతి తీసుకుని నేను ఇంకొకరి దగ్గరికి వెళ్తూ ఉంటాను. నేనైతే కూడా దాచుకునే మనిషిని కాను.
అన్నన్నన్న సావిత్రి పేరు తప్పు పెట్టుకున్నావమ్మా, అంతకంటే పెద్ద పతివ్రతలా ఉన్నావు. అది సరే, మీ వారెక్కడా?
వచ్చేస్తారండి, అరుగో వచ్చేసారు.
అమ్మ ఈశ్వర శాస్త్రి గారు, చాలా కళ్ళున్నాయి మీ దగ్గర. క్లాసికల్ మ్యూజిక్ లో వెస్ట్రన్ మిక్స్ చేస్తారా? ఎంత బూతు!
ఏం చేయమంటావు నాయన, పరిస్థితుల ప్రభావం.
ఎంత పరిస్థితుల ప్రభావం అయితే మాత్రం బంగారం లాంటి భార్యను ఇంట్లో పెట్టుకుని ఇలాంటి పాడు పనులు చేస్తారా?
భార్య, అది పదేళ్ల క్రితం వరకే భార్య.
ఆ తర్వాత ఏమైంది?
చిరంజీవి ఖైదీ రిలీజ్ అయింది. మా ఇంట్లో మొగలి పొద రగులుకుంది. నాకెప్పుడైనా రసస్పందన కలిగి నా భార్య గదిలోకి వెళతాను. తాయారు, మంగ తాయారు,
చిరు, నా సుప్రీం హీరో చిరు, చిరు నా మెగాస్టార్ చిరు. ఏమిటి చిరు?
చెయ్యి అలా నన్ను నీరు కార్చేస్తుంది. దాంతో జీవితం మీద విరక్తి కలిగి సంసార సుఖానికి నోచుకోలేక ఇలా దొంగదారులు తొక్కాల్సి వచ్చింది.
ఆ చూసుకునేదేదో మీ వయసు దాన్ని చూసుకోవచ్చుగా.
ఆహా, ఈ వయసుదైతే ఎవరికి అనుమానం రాదు. శిష్యురాలతో సంగీత సాధన చేస్తున్నారనుకుంటారు కదండి.
అవును, అంతా అదే భ్రమలో ఉంటారు.
ఇక మీదట అలా ఉండదులేండి. ఎందుచేతంటే ఒక ఉత్తమ భారత పౌరుడిగా ఈ విషయాన్ని యావన్ మందికి తెలియజేయవలసిన బాధ్యత నా మీద ఉంది కాబట్టి.
ఒరే, ఒక ఉత్తమ ఆడ పోలీస్గా దీన్ని అర్జెంటుగా బొక్కలో తోయాల్సిన బాధ్యత నాకు ఉందిరా.
అవునే, కరెక్ట్ కరెక్ట్, తోసే తోసే.
అమ్మో, అంత పని మాత్రం చేయకండి. శిరస్సు వంచి మీకు పాదాభివందనం చేస్తాను.
ఆ పెద్దవారు మీరంత మాట అనకూడదు. ఏదో మీరు ఎంతగా అడుగుతున్నారు కాబట్టి అందరికీ కాకపోయినా కనీసం మీ అమ్మగారికి, మీ భార్య గారితోనే ఈ విషయం చెప్తాను. దానికి కూడా మీరు కాదనకూడదు. Please please please.
అమ్మో, అదంతగా నా ప్రమాదం.
మరి నేను ఎవరికీ చెప్పకుండా ఉండాలంటే మీరే పెళ్లి ఒప్పుకోవాలి.
చెయ్యి, ఆ భ్రష్టురాలతోనే?
ఏ ఈ భ్రష్టురాలతో మీరు?
సరే సరే, ఈ పెళ్లికి నేను ఒప్పుకుంటాను.
అలా అన్నారు, బాగుంది. హ్యాండ్ అది షేక్ చేస్తాను. ఇదిగో, ఈసారి ఎలక్షన్ లో నువ్వు నాదెండ్లంజయ్య మీద నామినేషన్ వేసి తీరాల్సిందే.
ఏమండి ఏమండి, మల్లెపూలు కొనుక్కుంటాను, రూపాయి ఇవ్వరా?
నన్ను అడుగుతావేంటి?
మరి ఆడది పువ్వులు కొనుక్కుంటానని మొగుడిని కాక ఇంకేమన్నా అడుగుతుందండి?
మొగుణ్ణి ఏమే, నాకు తెలియకరితాను. నేను తప్ప ఊళ్ళో మగాళ్ళంతా నీకు మొగుళ్ళేనా?
ఏమండి, ఎవడండి వీడు?
ఇదిగో నీ పేక పిసిక చంపేస్తాను, నరికి పోగులెట్టేస్తాను, నీకు సావుబాజీ వాయించేస్తాను.
అయ్యో, అలా గుడ్లప్పగించి చూస్తారంటే వాడెవడో రౌడీ విధవల మీద పడుతుంటాను.
అబ్బా, వాడు రౌడీ వెదవ కాదబ్బా, నీ మొగుడు.
మీరు నా మొగుడా?
కాదు, నేను నీ మొగుడిని కాదు.
మరి
లండాసోరి యాదవనే, సావట్నే, సన్నాసోడిని.
ఆహా, ఓహో,
పోయి ఇక్కడి నుంచి.
అలాగే.
బా, ఆ గొడవదేముంది కానీ ఆ నాదెండ్లంజయ్య గాడి పని నేను చెప్తా, నువ్వు నామినేషన్ బి.
ఏంటి బాబు తాళం పడేసుకున్నావమ్మా?
ఓసుతా ఊసా
లేదు, మా ఆయన సన్నాయిందుకు కావాలా?
వద్దు, నీ చెంప పని ఓసారి ట్రై చేస్తా.
అలాగే నామినేషన్ వేస్తానులే.
అలా అన్నావు బాగుంది, thanks.
ఏంటి బయట ఉండిపోయినావేంటి? లోపల పదా. ఏది నా సైకిల్? ఏది?
తాళం వచ్చేసింది, పట్టుకెళ్ళిపోయాడు.
తాళం వచ్చేయడం ఏంటి, పట్టుకెళ్ళిపోవడం ఏంటి?
పాప అతనెవరో తాళం పారేసుకున్నాడండి. నా చెంప పెన్ను తీసేస్తే అడుగో పట్టుకెళ్ళిపోతున్నాడు.
ఓ నీ అమ్మ సైకిల్ మందే.
అమ్మో వాడి
అరే ఆగు ఆగు, ఫ్రంట్ బ్రేకులు
దీని వచ్చి తగలయ్యా.
నా సైకిల్, క్రాపులు వేసుకున్న సైకిల్.
సైకిల్ దొరికిందిగా, ముందు ఆ దొంగని పట్టుకోవాలి. వాడు ఎక్కడ ఎక్కడ ఉండుంటాడు, ఫాలో.
అమ్మయ్యా, సంచి దులిపేశాను. ఆ సైకిల్ దాకా సుఖీభవ. దీనికి అర్జెంటే పట్టుకుపోయాను, పని అయిపోయింది. సైకిల్ ఇంటికి తెచ్చిమ్మంటావా, ఇక్కడ ఇస్తే సరిపోతుందా?
ఎంత మంచి దొంగ!
పట్టే.